ఈరోజు కొత్త సంవత్సరం. లైఫ్లో ప్రతిరోజు ఒకరితో పోల్చుకుంటూ బతుకుతాం మనం. అటు మనకు నచ్చినట్లు బతకలేక, ఇటు సమాజానికి నచ్చినట్లు బతకలేక ప్రతిరోజు శవాలుగా బతుకుతున్న వాళ్ళకి ఈరోజు తేదీ మారుతుంది తప్ప హ్యాపీ న్యూ ఇయర్లో హ్యాపీనెస్ మాత్రం ఉండదు. మన బతుకెందుకు ఇలా తగలడింది అని ఆలోచించే ప్రతి ఒక్కరూ చూడాల్సిన వీడియో ఇది. ముందే చెప్తున్నా, నచ్చకపోతే ఇక్కడే వదిలేసి వెళ్ళండి. కానీ ఇంకా చూస్తున్నావంటే గుర్తుపెట్టుకో, ఈ వీడియో తర్వాత నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు. సరే, ఇంకా వీడియోలోకి వెళ్తే, మనం సంతోషంగా బతకలేకపోతున్నాం అనే దాని గురించి ఎందుకు ఎక్కువ ఆలోచిస్తున్నాం మనం? సరే, దీని గురించి మనం ఒక్కొక్క పాయింట్ మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, మన లైఫ్లో మేజర్గా ఇష్యూ దేని ద్వారా వస్తుందంటే కంపారిజన్. పొద్దున్న లేచినప్పటి నుండి నైట్ పడుకునే వరకు మనం ప్రతిదీ కంపేర్ చేస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మాట్లాడుకుంటే, సైకిల్ లేనోడు సైకిల్ ఉన్నోడిని చూసి అరే వాళ్ళ నాకు సైకిల్ ఉంటే బాగుండు అని కంపేర్ చేసుకుంటాడు. సైకిల్ ఉన్నోడు ఓ బైక్ ఉన్నోడిని చూసి నాకు ఒక బైక్ లేదని కంపేర్ చేసుకుంటాడు. బైక్ వాడు ఓ కార్ లేదే అని కంపేర్ చేసుకుంటాడు. మరి కారు వాడు ఇంకా పెద్ద కారు లేదే అని కంపేర్ చేసుకుంటాడు. ఇలా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరిని చూస్తూ కంపేర్ చేసుకుంటూ ఉన్న లైఫ్ని సంతోషంగా లీడ్ చేయకుండా వేరే వాళ్ళలాగా బతకాలి అని చెప్పేసి ఆలోచిస్తూ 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 కుళ్ళి కుళ్ళిపోతారు. ఇక పాయింట్ నెంబర్ 2కి వస్తే ఓవర్ థింకింగ్. మనం చాలా వీడియోలో చూసి ఉంటాం, చాలామంది చెప్పే ఉంటారు. కానీ ఓవర్ థింకింగ్ ఎప్పుడైతే మనం ఆలోచించే దానికంటే ఎక్కువగా ఆలోచిస్తాం, అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మన బ్రెయిన్ ఆలోచించే పరిధిని దాటి మరీ ఆలోచిస్తూ ఉంటాం. అంటే కంటిన్యూస్గా ఆలోచిస్తూనే ఉంటాం. మార్నింగ్ లేచినప్పటి నుండి రాత్రి పడుకునేంత వరకు ఏదో ఒక విషయంలో మనం ఆలోచిస్తూ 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 అసలు ప్రజెంట్ ఏం జరుగుతుందో అర్థం కాదు మనం. అంటే మనం ప్రజెంట్లో ఉన్నాం అన్నమాట. అలాంటి సిచ్యువేషన్కి వెళ్ళిపోతాం, అలా ఆలోచిస్తూ ఉంటాం. ప్రజెంట్లో లేకపోతే అప్పుడు ప్రాబ్లం ఏమొస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఆఫీస్లో ఉన్నారు, ఏదో కంటిన్యూస్గా ఆలోచిస్తూ ఉన్నారు. మీ సారో లేకపోతే ఇంకెవరో మీ కొలీగ్ ఏదో చెప్పారు, అది మీరు పట్టించుకోలేదు. పోనీ పట్టించుకున్నా మీరు అసలు దాని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు? ఎందుకంటే మీరు ప్రజెంట్లో లేరు. మీరు వాళ్ళు చెప్పింది విన్నారు, కానీ దాన్ని అర్థం చేసుకొని దానికి తగినట్టు యాక్షన్ని మీరు తీసుకోలేదు. సో కరెంట్ సిచ్యువేషన్లో మీరు లేరన్నమాట. అలా కంటిన్యూస్గా ఓవర్ థింక్ చేస్తూ చేస్తూ బ్రెయిన్ని చాలా బాధ పెడుతున్నారు, చాలా ఇబ్బంది పెడుతున్నారు. సో ఈ ఓవర్ థింకింగ్ అనేది లైఫ్లో one of the most dangerous thing.
నీకు నాకని కాదు, ప్రతి ఒక్కరికి. ఎవ్వరు ఓవర్ థింక్ చేసినా కానీ ఇంతే పరిస్థితి. ఓవర్ థింకింగ్ని మనం ఖచ్చితంగా కంట్రోల్లో పెట్టుకోవాలి. ఓవర్ థింకింగ్ అస్సలు చేయకూడదు. సో దాని గురించి మనం ఎక్కువగా పట్టించుకోవడం వేస్ట్ అనేది నా ఫీలింగ్. మీరేమంటారు? అంతే కదా. సరే, ఇప్పుడు మన థర్డ్ పాయింట్కి వద్దాం, అడిక్షన్. అతి మంచి కాదు అని చెప్పేసి మన పురాణాల దగ్గర నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరి లైఫ్లో అందరూ అగ్రీ చేసిన విషయం. సో ఈ అడిక్షన్ అనేది ఎలా స్టార్ట్ అవుతుందంటే, ఏది ఎక్కువ చేయకూడదు కానీ మనం ఏం చేస్తాం, అదే చేస్తాం. సో అలా మన అలవాట్ల దగ్గర నుంచి అభిరుచుల వరకు, సరదాలు, ఇష్టాలు, మనకి నచ్చింది నచ్చంది ప్రతి ఒక్కదానికి మనం అడిక్ట్ అవుతూనే ఉన్నాం. సో అడిక్ట్ అవ్వడం మంచిదా అంటే కాదు, అస్సలు మంచిది కాదు. ఎందుకు కాదు మంచిది అని అంటే, ఒక విషయాన్ని కొంతవరకు చేస్తే బాగుంటుంది, కానీ దాన్నే కంటిన్యూస్గా చేస్తే చాలా చండాలంగా ఉంటుంది. సో ఎంతవరకు చేయాలో అంతవరకు చేయడం అనేది కరెక్ట్. సో కంటిన్యూస్గా అడిక్ట్ అవ్వడం అనేది రాంగ్. చాలామంది చాలా విషయాలకు అడిక్ట్ అవుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, కొందరు మందుకు అలవాటు అవుతూ ఉంటారు, కొందరు ఫోన్కి అలవాటు అవుతూ ఉంటారు, కొందరు ఫోన్కి అలవాటు అవుతూ ఉంటారు, కొందరు అమ్మాయిలకు అలవాటు అవుతూ ఉంటారు. ఇలా అడిక్ట్ అనేది ఒక్క విషయం గురించి కాదు, అసలు దేనికి అడిక్ట్ అవ్వద్దు. ఇప్పుడు మన ఫోర్త్ పాయింట్ వచ్చేసి కమ్యూనికేషన్. మన లైఫ్లో ఈ మూడు జరిగిన తర్వాత మనకి ప్రాపర్గా కమ్యూనికేట్ చేయడం అనేది అస్సలు కుదరదు. ఎందుకంటే ఆల్రెడీ మన బ్రెయిన్ మొత్తం నాశనం అయిపోయింది. మనం ఏం మాట్లాడుతున్నామో, అవతల వ్యక్తి ఏం చెప్తున్నారో అనే విషయాన్ని తెలుసుకొని ఆ విషయాన్ని మనం ఆలోచించి యాక్షన్ తీసుకునే సిచ్యువేషన్లో మన బ్రెయిన్ లేదు. సో అలా కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల మనం చేసే జాబ్లోనే కాదు, లైఫ్లో కూడా ఎక్కడైనా ప్రతి విషయంలో మనం ఫెయిల్ అవుతూనే ఉంటాం. ఎందుకంటే secret of success is always communication, a good communication. So అలాంటి కమ్యూనికేషన్ లేనప్పుడు ఏదైతే వింటామో, ఏదైతే చేస్తామో అది మనం ప్రాపర్గా కన్వే చేయలేనప్పుడు ఆటోమేటిక్గా కమ్యూనికేషన్ బ్రేక్స్ వస్తాయి. కమ్యూనికేషన్ బ్రేక్ వచ్చినప్పుడు అవతల వ్యక్తి మనల్ని నమ్మడం కానీ, మనకి ఏదైనా పని అప్పచెప్పడం కానీ, లేకపోతే మనకి ఏదైనా విషయం చెప్పడం కానీ అసలు జరగదు, ఖచ్చితంగా జరగదు. అండ్ దీనివల్ల ప్రతి ప్లేస్లో మనం ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. సో కమ్యూనికేషన్ని మనం పాడు చేసుకోవద్దు. కమ్యూనికేషన్ని పాడు చేసుకోవద్దు అంటే మనం చేయాల్సిన పని ఏంటి అంటే, అవతల వ్యక్తి మాట్లాడే ప్రతి ఒక్క విషయాన్ని మనం చాలా అబ్జర్వ్ చేస్తూ వినాలి. వినడమే కాదు, దాన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న దానికి రియాక్షన్ అంటే ఆలోచించి యాక్షన్ తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడే ఆ సిచ్యువేషన్ అనేది మన కంట్రోల్లో ఉంటుంది. అట్ the same time ఆ బాండింగ్ అనేది మన కంట్రోల్లో ఉంటుంది. అట్ the same time అవతలి వ్యక్తికి మీ మీద నమ్మకం కూడా ఉంటుంది. ఇప్పటివరకు ఏమేమి మాట్లాడుకున్నామంటే, ఎప్పుడూ ఎవరితోటి కంపేర్ చేసుకోవద్దు, రెండోది ఓవర్ థింకింగ్ అనేది చేయొద్దు, మూడోది దేనికి కూడా ఎక్కువగా అడిక్ట్ అవ్వద్దు, ఈ మూడు జరిగిన తర్వాత ఆటోమేటిక్గా మన కమ్యూనికేషన్ ప్రాబ్లం వస్తుంది. కానీ అలా రాకుండా ఉండడానికి మన కమ్యూనికేషన్ని మనం కాపాడుకోవడానికి ప్రతి విషయాన్ని అబ్జర్వ్ చేస్తూ అర్థం చేసుకుంటూ యాక్షన్ తీసుకోవాలి. నాలుగు విషయాల్ని మనం కంట్రోల్లో పెట్టుకుంటే ఆటోమేటిక్గా మన లైఫ్ చాలా అంటే చాలా సాఫీగా సాగిపోతుంది. అండ్ ఇంకొక విషయం, హ్యాపీగా ఉన్నామని మన మైండ్కి చెప్తా ఉండాలి. మన మైండ్కి అలా చెప్తా ఉంటేనే మన మైండ్ యాక్సెప్ట్ చేస్తుంది. మనం బాధలో ఉన్నామని ప్రతిరోజు చెప్తే మన మైండ్ బాధలోనే ఉంటుంది. సో మనం ఏదైతే మన మైండ్ని మ్యానిపులేట్ చేసి మాట్లాడిస్తామో చెప్తామో మన మైండ్ అలానే బిహేవ్ చేస్తుంది. ప్రాబ్లమ్స్ని పట్టించుకుంటే ప్రాబ్లమ్సే ఉంటాయి, సొల్యూషన్స్ ఆలోచించుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. సో ఇది ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఏ పాయింట్లో మీకు నచ్చినా కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి ఖచ్చితంగా ఈ వీడియో నచ్చుతుంది, షేర్ చేయండి. Thank you so much.